హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో బొగ్గులతో పని లేకుండా ఇంట్లో చాలా ఈజీగా సాంబ్రాణి ధూపాన్ని ఏ విధంగా వేసుకోవచ్చో ఈ వీడియోలో నేను వేసి చూపించబోతున్నాను. ఇలా వేసుకున్నట్టయితే సాంబ్రాణి dhupam ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఇల్లంతా కూడా మంచి సువాసనతో ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో సాంబ్రాణి dhupam ఎలా వేసుకోవాలో ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా సాంబ్రాణి dhupam వేసుకోవడానికి ఇక్కడ సాంబ్రాణి కప్ తీసుకుంటున్నాను. ఇవి డీమార్ట్లో దొరుకుతాయి, అలాగే కిరాణా షాపుల్లో కూడా దొరుకుతాయి. అలాగే సాంబ్రాణి కడ్డీ కూడా తీసుకుంటున్నాను. ఈ సాంబ్రాణి కడ్డీని బరువుగా ఉన్న రాయితో ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తని పొడిలో కొట్టుకోవాలి. ఇప్పుడు ఒక సాంబ్రాణి కప్పు తీసుకుని ఒక ప్రమిద తీసుకుని అందులో ప్లేట్ పెట్టుకుని సాంబ్రాణి కప్పు పెట్టుకోవాలి. దీంట్లో ఒక ఆరతి కర్పూరం బిళ్ళ కూడా పెట్టుకోవాలి. అగరత్తితో కానీ అగ్గిపుల్లతో కానీ ఈ ఆరతి కర్పూరాన్ని వెలిగించినట్టయితే ఈ ఆరతి కర్పూరంతో పాటు సాంబ్రాణి కప్పు కూడా బాగా వెలిగి ఇలా నిప్పులా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న సాంబ్రాణి పొడి కొద్దిగా వేసుకున్నట్టయితే మంచి సువాసనతో ఇల్లంతా కూడా సాంబ్రాణి dhupam వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బొగ్గులతో పని లేకుండా చాలా ఈజీగా సాంబ్రాణి ధూపాన్ని ఇంట్లో ఇలా వేసుకోవచ్చు. ఈ శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా ఈ సాంబ్రాణి dhupam ఇంట్లో వేసుకుంటే చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.